ఈ ఫుడ్ వచ్చేసి అన్న నాలుగైదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ లెవెల్ ఉంది కాన ఈ లెవెల్ ఫుడ్ అంత హైట్ అయ్యిందన్న. పిల్లలు ఏబట్టి వాళ్ళకి చెప్పకుండా లేకపోతే అదే విధంగా అక్కడ అది ఇది ఉండడం వల్ల ఆ విధంగానే అయిపోయింది మొత్తం. ఇంకో ఈ హోల్లో నుంచి నేను ఒకరోజు పాము చూశాను అన్న, ఇదే ప్లేస్ నుంచి. కానీ ఏమైనా రావడం ఇందులో నుంచి అవతల కూడా వెళ్ళిపోతుంటాయి అన్ని సమస్యలు. ఆ బువ్వ మొత్తం అట్నే ఉండిపోతుంది, అందులో నుంచి దోమలు రావడం, ఈగలు రావడం, అవి వచ్చి మా మీద వాలడం, రోగాలు వస్తూనే ఉంటాయి.
ఈ మనయేనా పక్కన వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి, పై బయట వాళ్ళు వచ్చేస్తున్నారు ఇక్కడ.
ఇదే సమస్యలు.
ఇదే దోమలు మన బాత్రూంలోకి దోమలు మన బాత్రూమ్.
ఇల్లు పాములు కూడా ఉంటాయన్న.
ఇక్కడ పైనుంచి ఏ విధంగా పిల్లలు సీపేజ్ చూడండి, ఈ టాయిలెట్స్ వేస్ట్ వాటర్ అంతా కూడా ఏ విధంగా ఇది పడుతుంది. దీనివల్ల ఇబ్బంది ఏం జరుగుతుంది అని అంటే లోపల ఇదంతా కూడా ఇక్కడ చూడండి పగుళ్ళు ఏర్పడి ఈ సీపేజ్ లోపల పక్కకు వస్తుంది. లోపల పక్కకి భయంకరమైన స్మెల్, కెమెరాలో మనం స్మెల్ చూపించలేం కాబట్టి అది కన్ఫ్యూజ్ ఏమో కానీ ఇక చూడండి ఇక్కడ చాలా దారుణంగా ఉంది స్మెల్. ఇక్కడ చూడండి,
పందికొక్కులు చూడండి, పందికొక్కులు బొక్కలు పెట్టేసాయి అంతా.
ఇక్కడ పోయినామంటే కింద వెళ్ళిపోతాం మొత్తం.
ఇవన్నీ కూడా లోపల రేషన్ బియ్యం అపరిశుభ్ర పరి వాతావరణంలో పెడుతున్నారు. అవన్నీ అక్కడ తిని
ఆ డ్రమ్ము డ్రమ్ము చూడండి అన్న, డ్రమ్ము నిండిపోయింది అన్న. మా పరిస్థితులు అట్టుండే.
అది ఎంత ఎంత గలీజ్గా ఉంటే ఆ డ్రమ్ము మొత్తం నింపుతారు అన్నాన్ని.
ఇంకా చూడండి, ఇది చూడండి అన్న.
చూడండి సార్, ఒక్క రోజులోనే నిండిపోయింది ఆ డ్రమ్ మొత్తం. అంత గలీజ్గా వండుతారు అన్న. ఆ వండిన మొత్తం అన్ననే నింపుతారు.
నవ్వకండి అన్న, నవ్వకండి.
చదువుకోరా రెండో తరగతి అంటే నువ్వు ఏమిరా? సాంబారా?
పప్పు సాంబార్ కాదండి,
సాంబార్
సాంబార్ సాంబార్ కమ్ పప్పు. ఇది రైస్, రైస్ మాకున్న రైస్.
కాదు, కిరకరండి.
మంచిగా ఉన్నది కర్రపప్పు. ఏ
టేస్ట్ టేస్ట్ టేస్ట్
రేవంత్ రేవంత్ అన్న వచ్చి తినమని.
అంటే అంటే చూడడానికి కలర్ బాగానే ఉంటుంది.
ఒక్క నిమిషం.
ఇంత ఇంత ఇంతకన్నా టేస్ట్ పప్పు దొరకదు కదా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు.
ఎవరినంటారా? ఒకరోజు వచ్చి తినాలా?
ఆ, ఇది ఒకసారి ఒకసారి వచ్చి తినిపోమని అన్న, ఎందుకంటే ఇంతకన్నా మంచి పప్పు ఇంకా దొరకదు కదా. మా హాస్టల్లో వండుతారు కదా, చెప్పు. కుమారి ఆంటీ కంటే స్పెషల్ ఇది.